యుద్ధం ఇప్పుడా ఇంకాసేపట్లోనా అనే పరిస్థితి కనిపిస్తోంది. మరి రెండు దేశాల బలాబలాలేంటి? అసలు గతంలో ఇండియా పాకిస్తాన్ మధ్య ఎన్ని యుద్ధాలు జరిగాయి? వాటిల్లో ఎవరు గెలిచారు? రెండు దేశాలకు సపోర్ట్ చేసిన ప్రపంచ దేశాలేంటి? ప్రస్తుతం కనిపిస్తున్న పిక్చర్ ఏంటి? ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు, యుద్ధాలు, సరిహద్దు వెంబడి కాల్పులు, వీటి చరిత్ర ఇప్పటిది కాదు. దశాబ్దాలుగా ఇదే పరిస్థితి కొనసాగుతోంది, అదే కనిపిస్తోంది. 1947లో రెండు దేశాలుగా విడిపోయిన తర్వాత ఈ రెండు దేశాల మధ్య ఉన్న కశ్మీర్ ఈ పరిస్థితికి కారణంగా మారింది. ఇప్పుడు పహల్గామ్ అటాక్ మళ్ళీ యుద్ధ వాతావరణాన్ని తెచ్చింది. రెండు దేశాల మధ్య గతంలో 4 సార్లు యుద్ధాలు జరిగాయి. మొదటిది 1947లో ఇండో పాక్ వార్. అది భారత విభజన తర్వాత వచ్చిన మొదటి యుద్ధం. 1947లో తెల్లవాడు వెళ్లే టైంకి ఇక్కడ 565 ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్నాయి. వీటిలో 562 విలీనమైపోయాయి. కానీ కశ్మీర్, జునాగఢ్, హైదరాబాద్ ఈ మూడు భారత యూనియన్లో కలవలేదు. జూనాగఢ్, హైదరాబాద్ పాకిస్తాన్లో కలవాలని కూడా ప్రయత్నించాయి, విఫలమయ్యాయి. చివరికి ఇవి భారత్లో కలిశాయి, అది వేరే విషయం. కానీ కశ్మీర్ పరిస్థితి వేరు. ఇది ఇండియా పాకిస్తాన్లో కలవకుండా స్వతంత్రంగా ఉండాలని భావించింది. అప్పటి కశ్మీర్ పాలకుడు రాజా హరిసింగ్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. కానీ కశ్మీర్ స్వతంత్రంగా ఉండే పరిస్థితి ఆ రోజు కనిపించలేదు. దీంతో రాజా హరిసింగ్ దీన్ని భారత్లో విలీనం చేసుకోవాలనుకున్నాడు, చేశాడు, ఒప్పందం చేసుకున్నాడు. కానీ అదే టైంలో పాకిస్తాన్ మద్దతుతో గిరిజన దళాలు ఆక్రమణలు మొదలుపెట్టాయి. ఫలితంగా భారత సైన్యం ఎంటర్ అయింది, వాళ్ళని తరిమి కొట్టింది. చివరికి యుఎన్ఓ జోక్యం చేసుకుంది, కాల్పుల విరమణ జరిగింది. కానీ అప్పటికే కశ్మీర్లో మూడో వంతు పాకిస్తాన్ ఆధీనంలోకి వెళ్ళింది. ఇదే పాక్ ఆక్రమిత కాశ్మీర్. అప్పుడు జరిగిందే మొదటి ఇండియా పాకిస్తాన్ యుద్ధం. ఇక రెండు దేశాల మధ్య రెండోసారి యుద్ధం 1965లో జరిగింది. పాకిస్తాన్ ఆపరేషన్ జిబ్రాల్టర్ పేరుతో గెరిల్లాలను పంపి కశ్మీర్లో అరాచకానికి ట్రై చేసింది. భారత సైన్యం ఎంటర్ అయింది. భారత సైన్యం ముజఫరాబాద్ వరకు వెళ్ళింది, పాకిస్తాన్ని ఓడించింది. ఈ యుద్ధం తర్వాత తాష్కెంట్ ఒప్పందం జరిగింది. రెండు దేశాలు ఈ యుద్ధం టైంలో ఆక్రమించిన భూభాగాలను వెనక్కి ఇచ్చేసుకున్నాయి. సో మొదటి యుద్ధం 1947లో జరిగితే రెండోది ఆ తర్వాత 18 ఏళ్లకు జరిగింది. ఈ రెండిట్లో భారత్దే పై చేయి. ఇక మూడోది మరో 6 ఏళ్లకు, అంటే 1965 తర్వాత 6 ఏళ్లకు 1971లో జరిగింది. అదే బంగ్లాదేశ్ విముక్తి ఉద్యమం. అప్పటి వరకు తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ రెండూ కలిసి పాకిస్తాన్గా ఉన్నాయి. 13 రోజుల పాటు ఈ యుద్ధం జరిగింది. దీని తర్వాతనే తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా స్వాతంత్ర్యం పొందింది. భారత్ తూర్పు పాకిస్తాన్ని తన ఆధీనంలోకి తీసుకుంది. 93,000 మంది పాకిస్తాన్ సైనికులు లొంగిపోయారు. అప్పుడే బంగ్లాదేశ్ ఏర్పడింది. ఇక నాలుగో ఇండో పాక్ వార్ 1999లో జరిగింది. ఇది కూడా పాకిస్తాన్ చొరబాట్లతోనే మొదలైంది. పాకిస్తాన్ సైన్యం, ఉగ్రవాదులు కలిసి కార్గిల్లో ఎంటర్ అయ్యారు. కార్గిల్ అంటే లద్దాఖ్లో ఒక పట్టణం. పాక్ సైన్యం, ఉగ్రవాదులు కలిసి ఎంటర్ అవ్వడంతో భారత్ ఆపరేషన్ విజయ్ పేరుతో యుద్ధం చేసింది, పాకిస్తాన్ని ఓడించింది. ఈ 4 యుద్ధాలు కాకుండా పాకిస్తాన్ చొరబాట్లు, టెర్రరిస్టుల దాడులు అనేకం జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి.
అక్కడున్న పైనున్న సియాచిన్ గ్లేషియర్ నుంచి కిందనున్న కాశ్మీర్ వ్యాలీ వరకు సరిహద్దు వెంబడి అనేక సార్లు టెర్రరిస్టుల దాడులు, కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళని వేటాడడానికి సైన్యంతో పాటు ఇతర భద్రతా దళాలు నిత్యం వేట సాగిస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కలిసి కశ్మీర్లో ఆరని మంటలకు కారణమవుతున్నాయి. కశ్మీర్లోనే కాకుండా 2001లో భారత పార్లమెంటుపై దాడి, 2008లో ముంబై హత్యాకాండ, 2019 పుల్వామా పేలుళ్లు, వీటన్నిటి వెనుక పాకిస్తాన్ ఉంది. ఇక రీసెంట్గా జరిగిన దాడి పహల్గామ్ బైసరన్ మెడోస్లో జరిగిన అటాక్. ఇందులో 26 మంది చనిపోయారు. ఇది ఇప్పుడు రెండు దేశాల మధ్య యుద్ధానికి కారణంగా మారింది. ఈ దాడి జరగగానే భారత్ కొన్ని చర్యలు చేపట్టింది. సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది, పాకిస్తానీల వీసాలను రద్దు చేసి వెనక్కి పంపింది, మన ఎయిర్ స్పేస్ని పాకిస్తాన్ వాడకుండా బ్యాన్ చేసింది. అదే టైంలో పాకిస్తాన్ కూడా కొన్ని చర్యలు తీసుకుంది, ఎయిర్ స్పేస్ని బ్యాన్ చేసింది. షిమ్లా ఒప్పందం విషయంలో ఒక నిర్ణయానికి రావడంతో పాటు సరిహద్దుల్లో కాల్పులు కూడా మొదలుపెట్టింది. మరి ఇప్పుడు యుద్ధం జరిగితే ఎవరి బలం ఎంత, ఎవరు గెలుస్తారు అంటే చాలా క్లియర్గా చెప్పగలిగే విషయం ఇది. సైన్యం సంఖ్యలో, ఆయుధాల్లో, అధునాతన యుద్ధ పరికరాల్లో, సాంకేతికంగా ఇట్లా ఏ రకంగా చూసినా భారత్దే పైచేయి. ఇది చాలా క్లియర్. భారత మిలిటరీ శక్తిలో ప్రపంచంలోనే నాలుగో అత్యంత శక్తివంతమైన దేశం. 14 లక్షల మంది సైనికులు మనకున్నారు. సాయుధ వాహనాలు, రాఫెల్, సుఖోయ్, F-35 విమానాలు, బ్రహ్మోస్ క్షిపణులు, అర్జున్ లాంటి యుద్ధ ట్యాంకులు, విక్రాంత్ లాంటి యుద్ధ నౌకలు, ఇవన్నీ కలిపి భారత్ పాకిస్తాన్ మధ్య ఎలాంటి పోలికే లేని పరిస్థితి. అటు పాకిస్తాన్ ప్రపంచ మిలిటరీలో 12వ స్థానంలో ఉంది. ఇక్కడ అభివృద్ధిని పక్కన పెట్టి దశాబ్దాలుగా మిలిటరీపై, ఉగ్రవాదులపై, ఆయుధాలపై బిలియన్ల డాలర్లు వెచ్చించినా చివరికి భారత్ని అందుకునే పరిస్థితిలో పాకిస్తాన్ లేదు. భారత మిలిటరీ బడ్జెట్ 75 బిలియన్ డాలర్లు ఉంటే పాకిస్తాన్ మిలిటరీ బడ్జెట్ 7.6 బిలియన్ డాలర్లు మాత్రమే. ఇప్పుడు పాకిస్తాన్లో రాజకీయంగా, ఆర్థికంగా అస్థిరత, బెలూచిస్తాన్ లాంటి వేర్పాటువాద ఉద్యమాలు ఇవన్నీ కలిసి ఊపిరి పీల్చుకునే పరిస్థితి లేకుండా చేస్తున్నాయి. ఇలాంటి టైంలో పాకిస్తాన్ భారత్తో యుద్ధం చేసే పరిస్థితి అసలే లేదు. యుద్ధంలోకి దిగినా ఎక్కువ రోజులు నిలబడే సీన్ ఉండదు. ఇక అంతర్జాతీయ పరిస్థితిని చూస్తే భారత్కు ఇప్పుడు ప్రపంచ దేశాల మద్దతు భారీగా ఉంది. అమెరికా, రష్యా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్ సహా అనేక దేశాలు భారత్ని సపోర్ట్ చేస్తాయి, చేస్తున్నాయి. పాకిస్తాన్కి టర్కీ లాంటి ఇస్లామిక్ దేశాల సపోర్ట్ ఉన్నా అది యుద్ధం వస్తే పెద్దగా పనికిరాదు. అంటే సైన్యం పరంగా, అంతర్జాతీయ సంబంధాల పరంగా, ఆర్థికంగా భారత్ పాకిస్తాన్ కంటే చాలా బలంగా ఉంది. ఇప్పుడే కాదు, గత 7 దశాబ్దాల్లో జరిగిన 4 యుద్ధాల్లో కూడా భారత్ అప్పర్ హ్యాండ్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు మన దేశం ఇంకా బలంగా మారింది. కాబట్టి ఈ సిచ్యుయేషన్లో భారత్ని పాకిస్తాన్ ఓడించడం అనే మాట పక్కన పెడితే కనీసం పోటీ ఇచ్చే పరిస్థితిలో కూడా పాకిస్తాన్ లేదు.